మరి 1969లో 1969 జూలై 5వ తేదీ నేను బైబిల్ కాలేజీకి వచ్చానని మీకు చెప్పాను. మా ప్రవక్త కావల్లో బైబిల్ స్కూల్లో ఉన్న అధికారి నీకు పార్ట్ టైం పని చెప్పి నీకు డబ్బులు ఇస్తారు, వాటితోనే నీ అవసరాలు తీరుతాయని చెప్పారు. ఆ ప్రకారమే మా డైరెక్టర్ గారు అయినటువంటి రెడ్డి స్టీవెన్ గారు ఆయన ఇంగ్లీష్లో ఉన్నటువంటి నోట్స్ని నా చేత స్కూల్ డేస్లో సాయంత్రాలటప్పుడు తర్జుమా చేయించుకొని నా అవసరాలన్నీ ఆయన తీర్చారు. ఆ విధంగా 69 అయిపోయింది. 70లో ప్రవేశించినప్పుడు నేను మా ఊరు వెళ్ళకూడదు, మా అమ్మ ఏమేమో అన్నది, అవన్నీ మనం చెప్పాను. అయితే దేవుడు ఆశ్చర్యకరంగా మా దొరగారు నన్ను ఆ డేస్లో 70లో జనవరి నుంచి జూన్ వరకు ఆయన పుస్తకాలు తర్జుమా చేయమని బెత్తాయించుకొని వాటికి హోటల్ భోజనం ఇచ్చి నెలకు 40 రూపాయలు ఇవ్వగా వాటిల్లో 4 రూపాయలు దశంభాగం ఇచ్చి 6 రూపాయలు నా పర్సనల్ అవసరాల కోసం ఉంచుకొని 30 రూపాయలు నా తల్లిదండ్రులకి పంపించేవాడును అని చెప్పాను.